ఈరోజు మా పాపలకి వెరైటీ అయిన చాక్లెట్ అయితే చేస్తున్నానండి. ఒక ట్రిప్ రుద్దేశాను. నెయ్యి వేసుకోవాలండి. రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని నెయ్యి వేసానండి. రెండు ఐస్ ముక్కలు వేసుకుని మంచిగా ఇట్లా రుద్దుకోవాలండి. ఇందాక కూడా అట్లనే తిప్పాను. ఒక ట్రిప్ అయిపోయింది, మీకు చూపించలేదు. రెండో ట్రిప్ చూపిస్తున్నాను. వేసింది ఇలా మొత్తం అంతా కలిపేసుకోవాలండి. ఐస్ ముక్క వేసుకుంటాం కాబట్టి గట్టి పడుతుంది. మా పాపలకి వెరైటీగా చేస్తుందండి చాక్లెట్. బాగా ఇట్లా అయితే బాగా కలుపుకోవాలండి. ఐస్ ముక్క వేసుకుని ఇలా అంటే నెయ్యి అంతా మనం మంచిగా ఇట్లా అయిపోతుంది. తర్వాత చక్కెర అనేది వేసుకోవాలండి. ఒక టూ స్పూన్స్. మొత్తం అంతా ఇలా కలిపేసుకుని తయారు చేస్తున్నానండి.
అంతే అండి. అలా వేసుకుని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే అండి. మంచిగా రెడీ అవుతుంది, టేస్ట్ సూపర్ ఉంటుంది. పిల్లలు అయితే ఇష్టంగా చాలా ఇష్టంగా తింటారండి. చూడండి చక్కగా రెడీ అయిపోయింది. ఇదిగోండి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమండి. బాయ్, లైక్, సబ్స్క్రైబ్ అండి. మీకు చూపిస్తాను వచ్చేయండి. వావ్, సూపర్ సూపర్ వచ్చినాయండి. అబ్బా, మా పాపలకి చాలా ఇష్టం అండి, మా ముగ్గురు పాపలకి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. వావ్, నేతి చాక్లెట్, నేతి చాక్లెట్ రెడీ అయిపోయిందండి. వావ్, సూపర్ వచ్చిందండి. చూడండి, మా పాపల కోసం నేను రెడీ చేశానండి, వాళ్ళకి చాలా ఇష్టం. ఇదిగోండి.
బాగుందండి.